సార్ మీకు ఇవ్వాల్సినంత టైం ఇచ్చారు గౌరవ సభాపతి గారు మళ్ళీ కావాలంటే కూడా వారు కావాలంటే మళ్ళీ ఇస్తారు ఇంకేదైనా సూచన ఉంటే కూడా మీరు రాసి పంపించవచ్చు నేను హరీష్ రావు గారు హరీష్ రావు గారు ఇప్పుడే వస్తా ఉన్నారు ఇందాను చూస్తూ ఉన్నాను సభలో సరే హరీష్ రావు గారు సభలో నేను ఇందాను చూస్తూ ఉన్నాను మాట్లాడే ప్రతి సభ్యుడికి చిట్టీలు అందిస్తా ఉన్నారు అధ్యక్ష ఇది మాట్లాడంటే అది మాట్లాడి అధ్యక్ష అధ్యక్ష ఇది ఎక్కడ నేము అరే అవతల సీరియస్గా చర్చ జరుగుతూ ఉంది చర్చ జరుగుతూ ఉంది అటు బీజేపీ వాళ్ళకి అందిస్తా ఉంది బీజేపీ వాళ్ళకి డైరెక్ట్గా చెప్పలేక బీజేపీ వాళ్ళకి చిట్టీలు అందిస్తా ఉన్నారు అధ్యక్ష అందిస్తా ఉంటే సరే మా ఇద్దరం అంటే సరే వారు సీఎం నేను డిప్యూటీ సీఎం నాకు అందించిన అర్థం ఉంది మీరేం బీఆర్ఎస్ వారేం బీజేపీ ఎట్లా అది దానికి పొంతనే ఇది బిఆర్ఎస్ హరీష్ రావు గారు బీజేపీ హరీష్ డాక్టర్ హరీష్ రావు గారు ద్వారా బీజేపీ ఫ్లోర్ లీడర్కి చిట్టీలు అందిస్తూ ఉన్నారు అధ్యక్ష ఇది సమస్య అధ్యక్ష నేను ఏమిటన్నా అంటే సరే అంతిమంగా నేను చెప్పేది ఏంటంటే సరే మనం అందరం ఆలోచన చేయాల్సింది ఒకటే అధ్యక్ష ఈరోజు పెట్టినటువంటి చర్చ రాష్ట్ర ప్రయోజనాల కోసం పెద్ద ఎత్తున ఆలోచన చేసి సభానాయకుడు పెట్టారు ఈ అంశాన్ని మనం అందరం కూడా సీరియస్ తీసుకుందాం తీసుకొని అంతిమంగా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఒక నేను కూడా సభ సభలో ఉన్నటువంటి గౌరవ సభ్యులు అందరి తరఫున కూడా సభా నాయకులు కోరుతూ ఉన్నాను దయచేసి ఒక తీర్మానం పెట్టండి ఆ తీర్మానం ఏకగ్రీవ తీర్మానం అందరూ మద్దతు ఇస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను ఏకగ్రీవ తీర్మానం చేయడం కాదు అవసరమైతే ఇందా కేటీఆర్ గారు అన్నట్టు మీరు వస్తా అంటే మిమ్మల్ని కూడా తీసుకొని పోతాం మాకేం అభ్యర్థులు లేదు మేము మీలాగా మేము వదిలిపెట్టిపోము అందరిని కలిపి తీసుకొని పోయి ప్రధానమంత్రి గారిని కలుద్దాం కావాల్సినటువంటి మంత్రులు అందరిని కలుద్దాం రాష్ట్ర ప్రయోజనాలే సార్ అధ్యక్ష రాష్ట్ర ప్రయోజనాలే అంతిమ ప్రయోజనాలు పర్లేదు సార్ ఒకవేళ లీడర్ ఆఫ్ అపోజిషన్ కేసీఆర్ గారు కూడా వస్తా అంటే కూడా తీసుకుంటా గౌరవ ముఖ్యమంత్రి గారు స్పీకర్ సార్ మా మిత్రులు పదే పదే దీక్ష గురించి ఉబలాట మే మే మేమెప్పుడు కూడా చావు నోట్లో తలబెట్టి తెలంగాణ సాధించను మేము ఎప్పుడు చెప్పుకోలే ఇరవై నాలుగు గంటలు దీర్ఘకంటే ముందే నిమ్మకాయ రసం దాగి మేము నిస్ నిమ్స్ హాస్పిటల్లో ఎక్కించుకొని మేమెప్పుడు దీక్షలు చేసి చావు నోట్లో తలబెట్టినామని అబద్ధాలు చెప్పలే రెండవది వంద రూపాయలు పెట్టి పెట్రోల్ కొనుక్కున్నాం కానీ పది రూ పది పైసలు పెట్టి అగ్గిపెట్టే కొనుక్కోక డ్రామా చేయడం ద్వారా శ్రీకాంతాచార్యుని ఓ ఈశాన్ రెడ్డిని ఓ యాదయ్యను మేము బలిగొనలే మేము ఎవరి శవాల ప్రాతిపదికనో ఎవరి ప్రాణాల ప్రాతిపదికనో మేము అధికారంలోకి రావాలని కోరుకోలేదు కోల్పోయిన అధికారాన్ని మళ్ళీ ఇతర ప్రాణాలను బలిచ్చి కుర్చీలో కూర్చోవాలని అనుకోవడం లేదు అయితే తెలంగాణ రాష్ట్ర విశాల ప్రయోజనాల దృష్ట్యా అక్కడ కల్వకుంట్ల తారక రామారావు గారు ఇక్కడ తన్నీర్ హరీష్ రావు గారు దీక్ష గురించి ప్రతిపాదించిండు తప్పకుండా జంతర్ మంతర్లో చంద్రశేఖరరావు గారిని రమ్మను చంద్రశేఖర్ చంద్రశేఖరరావు గారు నేను ప్రతిపక్ష నాయకుడుగా రావు గారు సభాపక్ష నాయకుడుగా నేను తెలంగాణకు నిధులు తెచ్చుడో అవసరమైతే సచ్చుడో తేలుద్దాం మేం సిద్ధం తారీఖు చంద్రశేఖర్ చంద్రశేఖరరావుని తీసుకొని రండి కో నమోన సాంబశివరావు అధ్యక్ష